హాయ్, నేను ఇప్పుడు jeera powder చేస్తున్నానండి. జీరా పౌడర్లోని ఇంకా జీరా మనం ఫ్రై చేసేటప్పుడు ఇంకేమి వేయమండి, ఓన్లీ జీరాయేనండి. మనం జీరా పౌడరు చేయడానికి జీరా ఫ్రై చేసాము. ఇదిగో ఇలాగే మనం ఫ్రై చేయాలి, లైట్ బ్రౌన్ కలర్లోని, మాడిపోకుండా చూసుకోవాలి. అంతే ఈ జీరా ఫ్రై చేయడం అన్నది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటున్నాము, ఇంకా స్టవ్ ఆపేస్తున్నాం. మీకు జీరా చెప్పాను కదా ఫ్రై చేసింది. ఇప్పుడు నేను ఇది మిక్సీ జార్లో వేసాను, మిక్సీ చేద్దామని. ఇందులో ఇంకేమీ ఏమీ కలపొద్దండి, ఓన్లీ జీరా అంతే అండి. ఫైనల్గా మన జీరా పౌడరు నేను చేసేసాను. ఇది ఈ జీరా పౌడరు, ఇప్పుడు ఇంకోటి ధనియా పౌడర్ కూడా చేశానండి. ఈ రెండు కూడా మనం చిన్నపిల్లలకి కిచిడి మిల్ కిచిడి మిల్లెట్స్ ఇలాంటివి ఏం పెడుతుంటాం కదా, అలాంటప్పుడు ఈ చిన్న పౌడర్ మనం అందులో వేసామనుకుంటే ఒక హాఫ్ స్పూను పిల్లలకి డైజెషన్ కూడా చాలా బాగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఇందులో ఏమీ వేయలేదు కాబట్టి ఓన్లీ ఒరిజినల్గా జీరా పౌడరు మనం చేసాము. మీరు ఒకసారి ట్రై చేసి చూస్తారని నేను మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. ఇంతేనండి.